హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. మరి కొద్దిసేపట్లో మన యూట్యూబ్ ఛానల్లో కృష్ణలంక బీచ్ నుంచి లైవ్ కార్యక్రమం ఉంటుంది. కాబట్టి ఇప్పుడే తక్షణమే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు మీరు చూస్తున్నది ద హట్స్ రిసార్టులో ఉన్న మనం ఉదయం మార్నింగ్ 7:30 అవుతుంది. మరి కొద్దిసేపట్లో మనం బీచ్కి పోతాం. ఇప్పుడు మీరు ఇక్కడ ఉన్న హట్స్ రూమ్స్ చూపించడం జరుగుతుంది, చూడండి ఒకసారి. ఇవేనండి చిన్న చిన్న ఒక్కొక్కటి రూమ్స్, ఇలా 35 ఉన్నాయి. డే సీజన్ బట్టి వీళ్ళు రెంట్లు మారుతుంటాయి. మినిమం 2500, 3000 నుంచి అట్లా సీజన్ బట్టి 3, 4,000, 5,000 ఉంటుంది. లెఫ్ట్కు రైట్కు ఇదే కాకుండా ఇంకా 3 లైన్లు ఉన్నాయి ఇట్లా. దారి మధ్యలో ఇలా చెట్లు, అటు ఇటు రిసార్ట్స్, హట్స్, ఉండడానికి రూమ్లు అన్నట్టు. కొన్నిటికి కవర్లు కూడా కప్పారు, అంటే మరి కురుస్తుందేమో తెలియదు. ఇలా అన్నీ కూడా ఒకేలా ఇలా డిజైన్, పక్కన ఇలా కార్ పార్కింగ్ చూసారు కదా. ఇందులో డబుల్ బెడ్రూమ్ ఉంటుంది, ఏసీ ఉంటుంది, attach bathroom, kitchen attached bathroom ఉంటుంది. నలుగురు పడుకోవచ్చు బెడ్ మీద. చూస్తున్నారు కదా, సేమ్ అన్నీ కూడా ఇలాగే ఉంటాయి. ఇది ఒకటి మాత్రం స్టార్టింగ్లో బిల్డింగ్ 2 BHK కట్టారు కింద మీద. ప్రస్తుతం ఇది 5500, 12 అవర్స్. పక్కనే పార్క్ అది. ఓకేనా, బాయ్ మరి, thank you.